హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. నేను ఒకరోజు లైవ్లో గోంగూర పులిహోర చేశాను అంటే చాలామంది అసలు గోంగూర పులిహోర చేస్తారా, అసలు అలా అది ఎలా చేస్తారు, అలా కూడా చేస్తారా అని చాలామంది అడిగారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. అసలు ఎలా చేయాలి ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ముందుగా నేను ఇక్కడ గోంగూర తీసుకున్నాను. నేను ఒక కట్ట తీసుకున్నానండి గోంగూర. గోంగూరని నీట్గా వలిచేసి వాటర్లో మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నీట్గా వచ్చేంత వరకు ఇసుక ఏదన్నా ఉంటే మొత్తం పోతుంది. వాటర్ తీసేసి శుభ్రంగా ఈ విధంగా తీసుకోవాలన్నమాట గోంగూరని. నేను తీసుకున్న గోంగూర చూసారా, చేత్తో పట్టుకుంటే నాకు చేతికి సరిపోయింది. ఇప్పుడు ఆ గోంగూరలోకి నేను పన్నెండు పచ్చిమిరపకాయలు ఈ విధంగా తుంచి పక్కన పెట్టుకున్నాను. బాండీలో కడిగి పెట్టుకున్న గోంగూర అలాగే తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే గోంగూరని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటర్ అంతా ఎగిరిపోయి గోంగూర అడుగు పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే గోంగూర అనేది చాలా బాగుండిద్ది, తర్వాత రోజు కూడా ఉండిద్ది అనమాట. పచ్చడికి కానీ దేనికైనా ఉపయోగపడుతుంది. గోంగూర చూసారా, ఒక ఐదు నిమిషాలకి ఈ విధంగా అయిపోయింది. ఇందాకేమో బాండి నిండుగా ఉంది, ఉడికేసరికి ఈ విధంగా కొంచెం అయిపోయిందనమాట. మీరు చూడొచ్చు, ఇప్పుడిప్పుడే అడుగు పడుతుంది. బాగా అడుగు అంటిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. అప్పటి వరకు గోంగూరని ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే గోంగూర బాగుండిద్ది, పచ్చివాసన పోయి. గోంగూరని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టుకోండి. నేను ఆ రోజు త్వరగా చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టాను, మీరు చల్లారాక మిక్సీ పట్టుకోండి. మిక్సీ పడితే పేస్ట్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం పులిహోరకి. బాండీలో ఆయిల్ వేసుకోవాలి. మనం పులిహోరకి ఏ విధంగా అయితే తాలింపు పెడతామో అలా అదే విధంగా ఇంకా తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఇంకా అన్నీ తాలింపు దినుసులు వేసేసి వేరుశనగపప్పు కూడా వేస్తున్నాను. వేసేసి సిమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగపప్పు ఎప్పుడైనా సిమ్లో ఉంచి ఫ్రై చేస్తేనే లోపల వరకు వేగి బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి తాలింపులో. తినేటప్పుడు చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు నంచుకొని తినచ్చు పులిహోరలో, చాలా బాగుంటాయి కదా, నాకు చాలా ఇష్టం. మీకు ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేగేటప్పుడే కరివేపాకు వేసాను, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. మీ దగ్గర ఇంగువ ఉంటే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. నా దగ్గర లేదు, అందుకే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఆ తాలింపులోకి మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి తాలింపులో కలిసేటట్టు. మీరు ఇక్కడ గమనించవచ్చు, నేను ఉప్పు అయితే యాడ్ చేయలేదు. అన్నం కలిపేటప్పుడు ఉప్పు అయితే యాడ్ చేస్తాను.
గోంగూర కూడా తాలింపులో వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అన్నం అయితే ముందుగానే ప్రిపేర్ చేసి చల్లారి పెట్టి పెట్టానండి అన్నము, అంటే ముద్ద అవ్వకుండా ఉండిద్దని. తాలింపు వేసిన గోంగూరని అన్నంలో వేసేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవడమే. చాలామంది చింతపండు కూడా యాడ్ చేస్తారు గోంగూర పులిహోరలో, నేను యాడ్ చేయట్లేదు. ఎందుకంటే గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా చింతపండు పులుసు ఎందుకు అనిపించింది, అందుకని నేను పులుపు ఏమి యాడ్ చేయలేదు. చింతపండు రసం, గోంగూర పేస్ట్ వేసేసి ఉప్పు కూడా వేసేసాను. రుచికి సరిపడా సాల్ట్ వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పులిహోర ఎప్పుడైనా మనం చేత్తో కలిపితేనే కలిపినట్టు ఉంటుంది పులిహోర, అన్నంలో అంతా బాగా కలుస్తుంది అనమాట. తాలింపు కాలుతుందని చెప్పేసి నేను స్పూన్తో అంటున్నాను. ఇంకా తర్వాత చేత్తోనే కలిపేసాను, కలవలేదని. చేత్తో అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నామంటే మనకి గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయిద్ది. ఉప్పు అనేది కొంచెం చూసి వేసుకోండి. పులుపు అంటే పుల్లగా ఉంటుంది కదా, మనకి తెలీదు, నాకైతే తెలీదు పులుపు ఉన్నప్పుడు ఉప్పు ఎలా వేయాలి అనేది, అందుకే ఒకటికి రెండు సార్లు చూసి వేస్తానన్నమాట ఉప్పు. ఉప్పు వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకున్నామంటే మనకి గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.